రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతుబిడ్డ వట్టికోటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది తలమలకపుర గ్రామం, గరిడేపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. అయితే ప్రస్తుతం మేమైతే డ్రోన్ తోటైతే ఈ మొదటి రోజు మేమైతే ఈ కలుపు మందులు అయితే కొట్టడానికి, స్ప్రే చేయడానికి అయితే వచ్చినాం. దానికి గాను మేమైతే వాడేటువంటి పదార్థాలు, మందులు novixid, legacy, విలోవుడ్. novixid వచ్చేసి మనకి తుంగ, బొద్దు, దారక, ఈ మనకి వచ్చేసి మొత్తం 6 రకాల ఉన్నటువంటి మొత్తాన్ని అయితే ఇదైతే నివారిస్తుంది. దీంట్లో ఉండేటి కెమికల్ వచ్చేసి పొరోక్సిఫెన్ బెంజైల్ 1.3% అండ్ అదేవిధంగా దాంతో పాటుగా పెనెక్స్రమ్ 2.1% అయితే ఉంటుంది. ఇది మాత్రం ఇంకా బొద్దు ఎక్కువ ఉన్నట్లయితే దీన్ని అయితే మనం అయితే కొట్టుకున్నట్టయితే మన పొలంలో ఉన్నటువంటి బొద్దు, దారక, చిప్పర ప్రతిదీ కూడా పోవడానికి అయితే ఇదైతే పనిచేస్తుంది. ఇది వచ్చేసి హెర్బిసైడ్. దానితో పాటుగా మనకి legacy. ఈ legacy వచ్చేసి ఓన్లీ మనకైతే ఇది నక్కతోకల గడ్డికి అయితే పనిచేస్తుంది. నక్కతోకల గడ్డిని అయితే మనమైతే ఎకరానికి వచ్చేసి 250 ml చొప్పున కొట్టుకోవాలి. దీన్ని అయితే మొదటి దశలో అయితేనే కొట్టుకున్నట్లయితేనే మనకైతే నక్కతోకల గడ్డిని అయితే మనం చంపుకోవడానికి వీలుంటుంది. మనం నక్కతోకల గడ్డిని అయితే చంపుకోలేకపోతే తర్వాత మాత్రానికి అయితే అదైతే మనమైతే నివారించుకోలేం. కాబట్టి ఖచ్చితంగా కలుపు మందు కొట్టే ప్రతి ఒక్కరు కూడా మనమైతే ఫెనోక్సా ప్రో పి అయితే 6.7 BBW EC ఉన్నటువంటి మందునైతే ఖచ్చితంగా కలుపు మందు కొట్టుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొట్టుకోవాలి దీన్ని అయితే. ఇది కొట్టుకున్నట్టయితే మనకైతే నక్కతోకల గడ్డి అయితే మనమైతే నివారించుకోవచ్చు. లేదంటే నక్కతోకల గడ్డి ఎలా ఉంటుందంటే ఇది మనకి గనుపులు గనుపులుగా వచ్చేసి, గనుపులు గనుపులు వచ్చేసి అది ఒక దార లెక్క పాకిపోయి పైకి మనకి ఒక 5 మీటర్ల వరకు ఎత్తు పెరిగి అదైతే పైన పువ్వు పోయడం అనేది జరుగుతుంది. అలా పూసినప్పుడు అయితే మనకైతే ఇదైతే నివారిస్తుంది. అసలు దాన్ని మొదటగా అయితేనే నివారిస్తుంది. తర్వాత ముదిరిన తర్వాత అయితే ఇదైతే మన నివారించదు. అదేవిధంగా విల్లోవుడ్ ఇది వచ్చేసి దారకకి ఇంకా వేరే చిన్న చిన్నవి ఏవైనా ఉంటే మాత్రానికి అయితే నివారిస్తుంది. దారకైతే మొదట ప్రధానంగా అయితే ప్రధాన పాత్ర పోషిస్తుంది దారకని చంపడానికి అయితే. అయితే ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి మనం అయితే 100 ml చొప్పున అయితే పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో వచ్చేసి బిస్పిరైబ్ బ్యాక్ సోడియం 10% కలిగి ఉంటుంది. ఇది వచ్చేసి హెర్బిసైడ్కి సంబంధించింది. ఇదైతే విలోవుడ్ కంపెనీకి సంబంధించి విల్గోల్డ్. ఇదైతే ఒక ఎకరానికి అయితే 100 గ్రాముల చొప్పున అయితే మనం స్ప్రే పిచికారి చేసుకో. దీంతో పాటుగా మేమైతే ఎఫినిటీ FMC కంపెనీకి సంబంధించి ఒకటి ఎఫినిటీ ప్యాకెట్ అయితే మనమైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అది స్ప్రే చేసుకోవడం వలన అయితే మనకి ప్రతి అదైతే ఎక్కువ డోస్ అయితే వేయకూడదు. అది ఉండేది 20 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి అది ఒక ఎకరానికి వచ్చేసి అందులో ఒక మనం 7 గ్రామ్స్ వరకు మనం అయితే ఒక ఎకరానికి కలుపుకోవాలి. 20 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి మనకైతే 3 ఎకరాలకైతే అయితే ఉంటుంది. దాన్ని కనుక మర్చిపోయి దాన్ని కనుక ఎకరానికి ఎకరన్నరకైతే అయితే కొట్టుకున్నట్టయితే వరితో పాటు కలుపు, కలుపుతో పాటు వరి మొత్తం కూడా నాశనం అయిపోతాయి. ఇది వచ్చేసి ఈ ప్యాకెట్ చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలి. ఒక ఎకరానికి వచ్చేసి మొదటి దశలో అయితే దీన్ని 20 గ్రాములు 3 ఎకరాలకు కొట్టుకోవాలి దీన్ని. లేదని మీరు ఒక ఎకరానికి కనుక మర్చిపోయి కొట్టుకున్నట్టయితే పొలం అయితే వరితో పాటు ప్రతి ఒక్కటి కూడా చనిపోవడానికి అయితే ఉంది. అదేవిధంగా మనం 3 ఎకరాలు కొట్టుకున్నట్టయితే పొలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దానికి కూడా ఇదైతే నివారించడానికి అయితే పనిచేస్తుంది. అయితే మనమైతే ఈ మందులు కొట్టుకోవడానికి ముందుగా అయితే ప్రధానంగా మనమైతే మన పొలంలో ఉన్నటువంటి నీటిని అయితే పూర్తిగా తీసివేసిన తర్వాత 2-3 రోజుల తర్వాత మనమైతే ఈ మందుని అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కలుపు మందులని స్ప్రే చేసిన తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ కొట్టిన రోజు కాకుండా మరుసటి రోజు ఆగి మళ్ళీ తెల్లారి మనమైతే నీళ్ళనైతే నిండా పెట్టుకున్నట్లయితే మన పొలంలో ఉన్నటువంటి కలుపు అయితే నివారించుకోవచ్చు. అదేవిధంగా మన కలుపుని నీళ్ళు పెట్టుకున్నాక మళ్ళీ అమ్మటే 3 రోజుల తర్వాత మనమైతే యూరియా అయితే చల్లుకున్నట్లయితే యూరియా పవర్కి వేడి, యూరియా యొక్క వేడికి మన పొలంలో ఉన్నటువంటి బొద్దు కానీ, దారక కానీ, చిప్పర కానీ, గనుపుల గడ్డి కానీ, నక్కతోకల గడ్డి కానీ, ఎటువంటి గడ్డినైనా మనమైతే నివారించుకోవడానికి అయితే ఉంటుంది. ఇలా మన పొలంలో ఉన్నటువంటి కలుపులన్నీ నివారించుకోవాలంటే మాకు సంబంధించినటువంటి డ్రోను మాదే ఈ డ్రోను.
వెనక్కి పోరా బాబాయ్.
మేమైతే మీకైతే ప్రతిరోజు అందుబాటులో ఉంటాం. మేము 2 ఎకరాలకి 3 ట్యాంకులు అయితే కలుపు మందులకి 2 ఎకరాలకి 3 ట్యాంకులు చొప్పున కలుపు మందులు అయితే స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. ఎకరానికి వచ్చేసి మేమైతే 400 రూపాయలు అయితే తీసుకోవడం జరుగుతుంది. 3 ట్యాంకులకి అయితే 3 4 1200 రూపాయలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే మేమైతే డ్రోన్ తోటి అయితే మంచిగా కొట్టుకుంటున్నాం. అదేవిధంగా
బయట నుంచి తీసినాడు బాగా బండి.
ఇది ఎఫినిటీ ప్యాకెట్ అయితే కరగటం కోసం అయితే మేమైతే ముందుగానే కలుపుకొని అయితే కరగబెట్టుకోవడం జరిగింది ఎఫినిటీ ప్యాకెట్ని. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మేమైతే 7 గ్రాముల నుంచి 8 గ్రాముల వరకు కలుపుకోవడం జరిగింది ఎకరానికి. అదేవిధంగా దానితో పాటుగా novixid ఒక ఎకరానికి ఎలా పోయింది ఇది అన్నీ ఒకదాని పోయి ఉందా? నీళ్ళు పోయి ఏదో కొన్ని నీళ్ళు పోయి ఎందుకన్నా మళ్ళీ మొత్తం ఒకదాన్ని కలుపుతాము.
అయ్యా
ఎకరానికి 250 ml, 400 ml. అరే ఎన్ని ఎకరాలు తెచ్చినారా?
ఎకరానికి
అరే ఫోన్ ఇడితే పాకు, మనకి వీడియో అడ్డం ఉండాలి.
ఎకరానికి ఎకరానికి
మళ్ళీ అక్కడ కొట్టేది లేదు ఇంకా వాళ్ళ ముసలిదాని దానికి.
ఏది? అవును మరి దానికి దీనికి రెండింటికి కలిపి తెచ్చినాం.
ఇప్పుడు ఇది పోసినా, ఇది పోసినా, ఇది ఎంతరా?
అది 200 ml, అది 100 ml పోయి
ఎలా పైన
అలానే పోయి
పేరు చూపియవా అది?
మినిగోల్డ్
ఇంకోదే ఓ 200 ఇంకోదే.
అది కూడా కొడదాం కిందిది.
అది రేపు కూడా
వాళ్ళ బాబాయ్ ఏదైనా ఆడకూడదు. ఇగో ఇది నీరు ఎలాయినా
మళ్ళీ
అల్లై
ఓకే అది డన్. అది కూడా కలిపి నీళ్ళు పోయిరా.
ఏది?
అదే ప్యాకెట్ వెనకంగానే కదా పెట్టేది ఇది.
వెనకందరం ముంగల పెడుతుంది. అది ఎక్కువ ఎక్కువగానే ఇది తప్పకను రబ్బర్ అడిపోయింది.
250 కోసినావానే legacy.
కొద్దిగా ఎక్కువ అయిపోయింది.
ఊరికి ఎర్రగా కావాలి.
ఆపనా? ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్లో ఉన్నటువంటి వీడియోలను చూస్తే మీకు మా యొక్క అప్డేట్స్ని మీరైతే మీ ఫోన్లో అయితే మీ యూట్యూబ్లో మీరైతే అప్డేట్స్ని అయితే పొందవచ్చు. Thank you watching for updates.